ప్రజలకందరికీ ఉద్యమాభివందనాలు. వాస్తవానికి జ్యోతిరావు ఫులే అంటేనే ఒక ఉద్యమ చరిత్ర, హక్కుల నేత. మరి జ్యోతిరావు ఫులే వాళ్ళనే కాదు, మగవాళ్ళను కూడా ఈ దేశం యొక్క మూలవాసులను హీనంగా బానిసగా చూసిర్రో, ఆ బానిసత్వంతో విముక్తి కల్పించిన మహనీయుడు జ్యోతిరావు ఫులే. జ్యోతిరావు ఫులే ఒక మాలి కుటుంబంలో ఉన్నవారు, ఒక పూల తోటను నడిపించే వాళ్ళ నాన్న చేసేవారు. అల్లకెళ్ళే ఈ చూసిండు ఆఫ్రికా వారి యొక్క బానిసత్వాన్ని చూసి అది చదివిన తర్వాత ఆ పోరాటం మా భారతదేశానికి కూడా కావాలని, ఆ భారతదేశంలో ఏదైతే బ్రాహ్మణీయ కుటుంబాలలో పెళ్లి జరిగితే సోపతి ఫ్రెండ్ వాళ్ళది అక్కడికి పోయినప్పుడు ఆయనను హీనంగా చూసినప్పుడు ఆయన తిరుగుబాటు చేసేదానికి అప్పుడు సంసిద్ధమైండు. మూతికి ముంత ముడికి చీపురున్న దళిత సమాజం అతన్ని చూసి నవ్వింది. ఇంతవరకు కూడా మీకు శూద్రులు అన్నది తెలియదు కనుక ఇదే మాకు ఎన్నటి నుంచో ఉన్నది గతి అన్నట్టుగా ఆయన నవ్వినప్పుడు ఆయనే జ్యోతిరావు ఫులే అప్పుడే నిర్ణయించుకున్నాడు, ఈ సమాజాన్ని మార్చాలి. ఈ ఆర్య బ్రాహ్మణులు బయటి నుంచి వచ్చిన వారు ఈ దేశం మీద ఆధిపత్యం నడిపిస్తున్నారని ఆయనే సత్య శోధక సమాజాన్ని నిర్మించారు. సత్యక శోధక సమాజంలో ఏ బ్రాహ్మణ సమాజం అయితే మనల్ని అంధకారంలో పెడుతుందో ఆ అంధకారానికి వ్యతిరేకంగా వారు పూట గడుపుకునే దానికి నీ ఇంటికి వస్తే నాకేమిస్తావు, నా ఇంటికి వస్తే ఏం తీసుకొస్తావన్న ఏ ఆర్య సమాజం, ఏ ఆర్య బ్రాహ్మణ్యులు ఏ యొక్క కుటుంబీతి నడిపిస్తున్నారో దాన్ని బద్దలు కొట్టడానికి సత్య శోధక సమాజాన్ని ఏర్పాటు చేసిండు. సత్య శోధక సమాజాన్ని ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చిండు. మరి అదే కాకుండా జ్యోతిరావు ఫులే గారు ఆ రోజు బ్రాహ్మణీయ సమాజంలో బడ్జి వీళ్ళు మరియు బనియాగాళ్ళు వీళ్ళు రైతులను దోసుక తినేది, కృషిని అంటే రైతు కూలీలను కూడా సమకూర్చి మొట్టమొదటిగా రైతు కూలీలను జమ చేసిన ఉద్యమకారుడు జ్యోతిరావు ఫులే.
కృతజ్ఞతలతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.